అక్టోబర్ 1నే వాహన మిత్ర సాయం 15,000 విడుదల. సో దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తుల స్వీకరణ. మనకి గ్రామ వార్డు సచివాలయంలో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే వాహనమిత్ర పథకానికి సంబంధించి 15,000కు అర్హులైతే ఉన్నారో వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో అక్టోబర్ 1న డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఏపీలోనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఏపీలోనే ఉండాలి. మార్గదర్శకాలు విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు 2025-26 ఆర్థిక సంవత్సరానికి వాహన మిత్ర కింద 15,000 ఆర్థిక సాయం చేసేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. బీమా అంటే ఇన్సూరెన్సు, ఫిట్నెస్ సర్టిఫికెటు, మరమ్మతులు, ఇతర అంటే ఆ అవసరాల కోసం ఈ సాయం అందజేస్తుందన్నమాట. సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్లకు ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయాన్ని అందించనుంది. దరఖాస్తుదారులకు ఏపీలో జారీ చేసిన ఆటో రిక్షా, లైట్ మోటార్ వాహనాన్ని నడపడానికి చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. వాహనం ఏపీలో రిజిస్టర్ అయి ఉండాలి. మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్లో రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్, ఫిట్నెస్ వంటి సర్టిఫికెట్లు కూడా ఉండాలి. ఆటో రిక్షా విషయంలో ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోయినా 2025-26 సంవత్సరానికి అనుమతిస్తారు. ఒక నెలలోపు ఆ సర్టిఫికెట్ అయితే పొందాల్సి అయితే ఉంటుందన్నమాట. Passenger auto rickshaw, motor cab, maxi cab యజమానులకు వర్తిస్తుందన్నమాట. దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి, అంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడు లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్గా ఉంటే అనర్హులవుతారు. పారిశుధ్య కార్మికుల కుటుంబాలకు మినహాయింపు అయితే ఉంటుంది. ఇంటి విద్యుత్ వినియోగం నెలకు 300 యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. దరఖాస్తు తేదీకి ముందు 12 నెలల సగటు అయితే లెక్కిస్తారన్నమాట కరెంటు బిల్ అనేది. వాహనాలకు ఎలాంటి పెండింగు బకాయిలు, చలాన్లు ఉండకూడదు. మాగాణి అయితే మనకి 3 ఎకరాలు, మెట్ట అయితే 10 ఎకరాల లోపు ఉండాలి. మాగాణి మెట్ట కలిపి 10 ఎకరాల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో మనం చూసుకుంటే 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ నివాస వాణిజ్య నిర్మాణం అయితే ఉండకూడదన్నమాట. ఇక కొత్త దరఖాస్తుల స్వీకరణ మనకి 17వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అయింది. ఈ నెల 15 నాటికి వాహనాల జాబితా, రిజిస్ట్రేషన్ నెంబరు, యజమాని పేరు, చిరునామా, ఫోన్ నెంబర్తో కూడిన వివరాలను ప్రభుత్వం మనకి GSWSకి అందిస్తుంది, అంటే గ్రామ వార్డు సచివాలయాలకు అయితే అందిస్తుంది. తాజా మార్గదర్శకాలకు అనుగుణంగా 2023-24 ఆర్థిక సహాయం పొందిన లబ్ధిదారుల వివరాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా విశ్లేషిస్తారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాల విభాగం ఈ నెల 17వ తారీఖు అయితే నాటికి దరఖాస్తు స్వీకరణకు ఆన్లైన్లో ప్లాట్ఫామ్ను అయితే సిద్ధం చేస్తుంది. కొత్త లబ్ధిదారులు దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల 19 వరకు అవకాశం అయితే కల్పిస్తారు. అంటే 17, 18, 19 అంటే 3 రోజుల వరకు అవకాశం అయితే ఉంటుంది. ఈ నెల 22 నాటికి సచివాలయం, మండలం, జిల్లా స్థాయి క్షేత్ర పరిశీలన పూర్తి చేస్తారు. తుది జాబితా 24కు సిద్ధమవుతుంది. లబ్ధిదారుల జాబితాను కార్పొరేషన్ల వారీగా GSWS విభాగం 24 నాటికి రవాణా శాఖకు పంపిస్తుంది.
ఆర్థిక సహాయాన్ని సీఎం చంద్రబాబు అక్టోబర్ 1న ఖాతాలకైతే జమ చేస్తారన్నమాట. సో చూస్తారు కదా, సమగ్ర సమాచారం ఇదంతా కూడా ఈ పథకానికి సంబంధించి. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.